హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో మహేశ్వరం అనే గ్రామంలో అక్కన్న మాదన్నలు నిర్మించిన పురాతనమైన గడికోటను అయితే చూపించబోతున్నాను. మనం చూడవచ్చు, కోట సమీపంలో అయితే ఉన్నాము. ఈ అద్భుతమైన గడికోట ఈ ప్రాంతంలో ఉన్నట్లుగా చాలా వరకు అయితే ఎవరికైతే తెలియదు. ఈ గడికోట యొక్క రహస్యాలు, నిర్మాణాలు పూర్తిగా తెలుసుకుందాము. ఇంతటి పురాతనమైన కోటను అందరూ చూసే విధంగా మీ వంతు సాయంగా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరూ చూసిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్త వారు మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనం చూసుకున్నట్టయితే పురాతనమైన గడికోట అనేది ప్రధాన ద్వారం దగ్గర అయితే ఉన్నాము. విడిది కోసం వచ్చి అక్కన్న మాదన్నలు ఈ ప్రాంతంలోనే చాలా వరకు నిర్మాణాలు అయితే చేపట్టారట. అందులో ఈ మహేశ్వరం గడికోట ఒకటి. పూర్వకాలంలో ఈ కోటకు పూర్తిగా 4 ద్వారాలను అయితే నిర్మించినారు. మనం వెళ్ళేది ప్రధాన ద్వారము. 3 ద్వారాలు అనేది చిన్నగా ఉంటాయి. అవి లోపలికి వెళ్తే మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ ద్వారం గుండానే వెళ్తేనే అన్ని నిర్మాణాలు అది చూడవచ్చు. ఫ్రెండ్స్, మనం కోట లోపలికైతే వచ్చాము. ప్రధాన ద్వారం దగ్గర అయితే ఉన్నాము. ప్రధాన ద్వారం దగ్గర మనకు మెట్ల మార్గం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ గడికోటకు పైనకి ఎక్కి చూడడానికి వీలుగా మెట్ల మార్గం అయితే ఉంది. మనం చూసుకున్నట్టయితే ఈ ప్రహరీ గోడ మరియు మండపం లాగా కనిపిస్తూ ఉంది కదా. కోట చుట్టూ ఇలాగే ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంటుంది ఈ కోట. ప్రస్తుతం ఈ కోట యొక్క తన ఉనికిని కోల్పోయి శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ కోట యొక్క వివరాలు తెలుసుకున్నట్టయితే ఈ కోటను అక్కన్న మాదన్నల గడికోట అని పిలుస్తూ ఉంటారు.
దాదాపుగా 16వ శతాబ్దంలో తానిష ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన అక్కన్న మాదన్నలు విడిది కోసం వచ్చి ఈ ప్రాంతంలో అనేక ఆలయాలను, కోటలను నిర్మించినట్లుగా చరిత్ర అయితే చెప్తుంది. అందులో ఒకటైన మహేశ్వరం గడికోట చాలా ప్రాంతాల్లో శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు కనిపిస్తాయి. ప్రస్తుతం కొంతమేరకు మిగిలి ఈ తరం వాళ్ళు చూసే విధంగా ఇదే గ్రామంలో అక్కన్న మాదన్నల కోట చరిత్రను తెలిపే విధంగా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు అలనాటి పురాతనమైన చెక్కు చెదరని రాతి నిర్మాణమైన మండపం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ కోటలో చాలా అద్భుతంగా రాతితో నిర్మించారు. ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా అయితే ఉంది. ఈ కోటలో మైసమ్మ బోనాలు అత్యంత వైభవంగా జరుగుతాయని చెప్తూ ఉంటారు. భద్రాచల నిర్మాణానికి ముఖ్య పాత్ర వహించిన అక్కన్న మాదన్నలు కంచర్ల గోపన్న మహేశ్వరం గ్రామం అంటే వీరికి ప్రత్యేక ఆసక్తి ఉండేదని చెప్తూ ఉంటారు. అందుకని ఈ మహేశ్వరం గ్రామంలో హనుమాన్ దేవాలయం, అక్కన్న సరాయి అంటే మెట్లబావి, కోదండరామస్వామి ఆలయం, ఈ ప్రాంతంలో అనేక 108 దేవాలయాలు నిర్మించినట్టుగా చెప్తూ ఉంటారు. ఇప్పటికి కూడా మనం మాంకాల్ మహేశ్వర రాజరాజేశ్వర దేవాలయం ఇదే గ్రామంలో చాలా అద్భుతంగా అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఎత్తైన రాతి స్తంభంతో కూడిన నిర్మాణం గమనించినట్లయితే చుట్టూ ప్రహరీ గోడ ఉండి ప్రధాన ద్వారానికి ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దీనిని బట్టి చూస్తే పూర్వకాలంలో రాజులు పాలించే రాజభవనం అని భావించవచ్చు. ఎందుకంటే చుట్టూ బందోబస్తుతో రక్షణతో కూడిన రాతి గోడ ఉండడం, మధ్యలో పెద్ద నిర్మాణం ఉండడం గమనించవచ్చు. రాజుల నివాసము మరియు భటుల యొక్క స్థావరం అని తెలుస్తూ ఉంది. ఇది పూర్వకాలంలో 2 అంతస్తులుగా ఉండేదని గమనించవచ్చు. పైన అంతస్తు పూర్తిగా శిథిలావస్థకు చేరుకొని ఉంది. మనం పైకి వెళ్ళి కూడా చూద్దాము అక్కడ ఏముందనేది.
ఫ్రెండ్స్, ఈ కోట లోపల రెండు రాజభవనాలు ఇప్పటికీ కూడా రాతి స్తంభాలతో నిర్మించిన అద్భుతమైన నిర్మాణాలు ఇప్పటికైతే మనం చూడవచ్చు. ఇప్పటికీ చెక్కు చెదరని నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ కోట నుంచి గోల్కొండ కోటకు సొరంగ మార్గం కూడా ఉండేదని చెప్తూ ఉంటారు. ఇక్కడ పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ సొరంగం అనేది మనకు ఇప్పుడు కనిపించదు. గోల్కొండ కోటను ధ్వంసం చేసిన తర్వాత ఇక్కడికి కూడా వచ్చి అక్కన్న మాదన్నలు నిర్మించిన కోట కాబట్టి ఔరంగజేబు ఇక్కడికి కూడా వచ్చి ధ్వంసం చేసినట్టుగా చరిత్ర అయితే చెప్తూ ఉంది. ఎందుకంటే అక్కన్న మాదన్నలు గోల్కొండ కోటలో మంత్రులుగా పనిచేయడం ఔరంగజేబుకు ఇష్టం లేదు కాబట్టి వారు నిర్మించిన నిర్మాణాలు పూర్తిగా ధ్వంసం చేసినట్టుగా ఇక్కడ శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, పూర్వకాలంలో ఈ రాజభవనం అనేది రెండు పోర్షన్లుగా నిర్మించారు. దానికి నిదర్శనంగా ఇక్కడ మెట్ల మార్గం అయితే ఉంది. పైన ఎలా ఉందో ఈ మెట్ల గుండా వెళ్ళి చూద్దాము. మరియు అక్కడికి వెళ్తే పూర్తిగా ఈ రాజభవనము గడికోట అనేది కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ గడికోట మధ్యలో రాజభవనం పైన రెండవ అంతస్తులో ఉన్నాము. ఇక్కడ రాజ దర్బారు లాంటిది ఉండేదని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు అయితే లేవు. శిథిలావస్థకు చేరుకొని కనుమరుగైపోయాయి. ఇక్కడ నుంచి చూస్తే పూర్తిగా కోట యొక్క ద్వారాలు మరియు కోట యొక్క నిర్మాణాలు అనేది మనం గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఈ నిర్మాణం గమనించినట్లయితే ఈ రాజభవనం అనేది ముందు భాగం ఎలా ఉందో వెనక భాగం కూడా అలాగే ఉండేదని తెలుస్తుంది. దానికి నిదర్శనంగా ఇక్కడ మండపాలు అయితే ఖాళీగా మిగిలి ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు, పెద్ద రాతి నిర్మాణం మండపం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శిథిలావస్థకు చేరుకొని ఈ నిర్మాణం అనేది కనుమరుగైపోయింది. ఈ కోటలో ఇలాంటి ద్వారాలు మూడు చిన్న ద్వారాలు అయితే ఉంటాయి. ప్రధాన ద్వారం అయితే మనం ముందుగా చూసాము. ఇలాంటి ద్వారాలు మూడు ఉంటాయి. కోటకు పూర్తిగా నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం ఈ నాలుగు ద్వారాల గుండా ఈ కోట లోపలికి చూడడానికి అయితే రావచ్చు. ఫ్రెండ్స్, ఈ ద్వారం గుండా కోట బయటకైతే వచ్చాను. చుట్టూ చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది. రాతితో నిర్మించిన ప్రహరీ గోడ రక్షణ కొరకు ఆ రోజుల్లోనే చాలా అద్భుతంగా నిర్మించారు. శత్రువుల నుండి ఈ కోటను రక్షించుకోవడానికి ప్రధానంగా ఈ కోటకు నాలుగు ద్వారాలైతే నిర్మించారు. ఒకటి ప్రధాన ద్వారము, మూడు చిన్న ద్వారాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ప్రహరీ గోడతో మండపం అయితే చుట్టూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నిర్మాణాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఇంకా మిగిలింది ఈ కోట లోపల అక్కన్న సరాయి మెట్ల బావి అయితే చూపిస్తాను. ఈ వీడియోకు లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. అక్కన్న సరాయి మెట్ల బావి అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళైతే చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న అక్కన్న సరాయి మెట్ల బావిని చూడాలంటే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం ప్రక్కన దారి నుండి వస్తే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మెట్ల బావి అనేది చాలా అద్భుతంగా పురాతనమైన నిర్మాణం అయితే కనిపిస్తూ ఉంటుంది. దీనిని పునర్నిర్మించి సందర్శకులు చూసే విధంగా అయితే నిర్మాణ పనులు అయితే చేపట్టారు. ఫ్రెండ్స్, ఈ మెట్ల బావిలోకి దిగడానికి మనకు మెట్ల మార్గం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ మెట్ల గుండా లోపలికైతే వెళ్ళవచ్చు. ఈ మెట్ల బావి అనేది శిథిలావస్థకు చేరుకున్న తర్వాత పునర్నిర్మాణం అయితే చేపట్టారు. మనం చూడవచ్చు, ఈ బావిలోని నీరు ఏ కాలంలో అయినా కానీ ఇంకిపోదని చెప్తూ ఉంటారు. ఈ మెట్ల బావి అనేది 3 పోర్షన్లుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే 3 అంతస్తులు అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఎక్కలేని విధంగా ఈ ప్రాంతంలో చాలా పురాతన నిర్మాణాలు అయితే అక్కన్న మాదన్నలు నిర్మించారు. మనం క్రిందికైతే వచ్చాము, బావి లోపలైతే ఉన్నాము. దీంట్లో ఉన్న మట్టిని చెత్తను తీసివేశారు. చాలా అద్భుతంగా చాలా నీట్గా అయితే వాటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ అక్కన్న మాదన్నలు నిర్మించిన గడికోట యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరూ చూసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.